జాబిలీ జాబిలీ ఓ జాబిలీ, చెలునిగని నిజమిదని తెలుపుమవో జాబిలీ, చెలునిగని నిజమిదని తెలుపుమవో జాబిలి. నిరతమని తలచినా, నిరతమని తలచిన ప్రేమ సుధావాహిని ఎండమావులాయనని, చెలునిగని నిజమిదని తెలుపుము ఓ జాబిలి. చెలినిగని నిజమిదని తెలుపుమవో జాబిలి, చెలినిగని నిజమిదని తెలుపుమవో జాబిలి. జత విడని జంటగా, జత విడని జంటగా మెలిగితిమి ఓనాడు, ఆకలతో ఏనాడు. నిజమిదని చెలినిగని తెలుపుము ఓ జాబిలి. లోకము దైవము ఏకమైపోయి మాకు ఎడబాటులైనా, లోకము దైవము ఏకమైపోయి మాకు ఎడబాటులైనా, మా ప్రేమ మాయునా, మా ప్రేమ మాయునా, మబ్బులన్నీ ఏకమైనా నీ కాంతి మా పగలేనా. చెల్లునిగని నిజమిదని తెలుపుమవో జాబిలి. ఏ దారి లేదాయె నాకీ జగాన, ఆశ తారా పదానా, ఏ దారి లేదాయె నాకీ జగానా, ఆశ తారా పదానా. కనగలనా లైలను, కనగలనా లైలను కన్నులారా ఒక్కసారి, నశింతును వేసారి. చెలియగని నిజమిదని తెలుపుమవో జాబిలి, చెలునిగని నిజమిదని తెలుపుమవో జాబిలి. ఈ మధురమైన పాట లైలా మజ్ను చిత్రంలో ఒక శ్రావ్యమైనటువంటి గీతం. ప్రేమ సన్నివేశాలలో భానుమతి గారి నటన అసాధారణమైన అద్భుతం. గాఢానుబంధంలో బందీగా మారినప్పుడు మనసు మాట వినదు. హృదయం మీట తేనెల తేట అవుతుంది. తను గాఢంగా ప్రేమించిన రామకృష్ణారావు గారిని తండ్రి మాటను కాదని పరిణయమాడిన ధీర వనిత మన భానుమతి మేడం. ఇక్కడ మనం ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి. భానుమతి గారి ఫ్యామిలీ ఎంత ఆర్థోడాక్స్ మరియు రిలీజియస్, అంటే కట్టుబాట్లతో విడదీయరాని బంధాన్ని కలిగి ఉన్నది అంటే, ఆమె సినిమాలో నటించే సమయంలో హీరో ఆమెను ముట్టుకోకూడదని షరతు విధించాడట ఆమె తండ్రి. భానుమతి కంఠంలో ఆర్ద్రత ప్రేక్షకులను ఏడిపిస్తుంది. గానంలో ఆమె గొంతులో గమకాలు, ముఖ్యంగా ఒక అక్షర ఉచ్చారణలో అకస్మాత్తుగా స్వరస్థాయి హెచ్చుతగ్గులు శ్రవణానందాన్ని కలిగిస్తాయి. అందమైన మలుపు అది. మల్లీశ్వరి చిత్రం కోసం ఆమె పాడిన పాట ఈ వైవిధ్యానికి స్పష్టమైన సాక్ష్యంగా నిలుస్తుంది. ఇంకొక విషయం, మనం పాడుకున్న ఈ పాట మల్లీశ్వరి చిత్రంలోని ఏడతానున్నాడో బావకు పోలి ఉంటుంది. భావార్థం దాదాపు ఒకే విధంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. పద్మశ్రీ ఘంటసాలతో డాక్టర్ భానుమతి గారు పాడిన పాటలు తమదైన ముద్రను కలిగి ఉంటాయి. ఈ విషయం మీకు అందరికీ తెలుసు.
సరదాగా భానుమతి గారు హీరోయిన్ మాత్రమే కాదు, హీరోలకు హీరో. ఆమె మొట్టమొదటి లేడీ సూపర్ స్టార్ హీరోయిన్. వివాహబంధం చిత్రంలో నటరత్న ఎన్టీఆర్తో పోటీపడి నటించిన సందర్భంలో మనం చూడవచ్చు ఇది. నిరాడంబరత, కష్టపడే మనస్తత్వం, లక్ష్య సాధనలో ఆమె చూపించే పట్టుదల, దాతృత్వ తత్వం, సాధ్యమైనంత వరకు ఇతరులకు కష్టం నష్టం కలగకుండా మసలుకొనే మనస్తత్వం ప్రస్ఫుటంగా కనపడుతుంది మనకు. గడుసుతనం అనేది ఆమె నటన శైలి కావచ్చు. భారతీయ సినిమా రూపురేఖలను మార్చిన అద్భుత నటి భానుమతి గారు. 13 సంవత్సరాల ప్రాయంలో వరవిక్రయం మొదటి సినిమాతో ఆమె అరంగేట్రం చేసి అగ్ర హీరోల గురించి కూడా నిక్కచ్చిగా వారి లోపాలను తెలియజెప్పేవారు ఆయన. ఆమె ఆటోబయోగ్రఫీ నాలో నేను నేషనల్ అవార్డు వచ్చింది. ఆతిథ్యం ఇస్తూ విసనకర్రతో ఊపుతూ అతిథులకు సేవలు చేసేవారట, అంత పెద్ద నటి అయినప్పటికీ. డాక్టర్ సినారే గారు రాసిన ఒక సోల్ఫుల్ సాంగ్ వివాహబంధం సినిమాలో ఉంది. వైవిధ్యం కోసం రాగభరితమైన ఈ గీతాలన్నీ భానుమతి గారి మృదు మధుర కోమల కోయిల గాన మాధుర్యంతో తడిసి ముద్దయ్యాయి. ఈ పాట పివి శ్రీనివాస్ గారితో కలిసి పాడింది ఆమె. నీటిలోన నింగిలోన నీవే ఉన్నావులే, కనులలోన కలలలోన కలసి ఉన్నాములే. ఆహా ఆహా. నీటిలోన నింగిలోన నీవే ఉన్నావులే, కనులలోన కలలలోన కలసి ఉన్నాములే. ఆహా ఆహా. దూర తీరాలలో కోరికలు సాగెనో, నాలోని రాగాలతో కాలమే ఆగెను, నీవు నా కోసమే నీడవోలే నీ వెంట సాగే నేను నీ కోసమే. ఆహా ఆహా. నీటిలోన నింగిలోన నీవే ఉన్నావులే, కనులలోన కలలలోన కలసి ఉన్నాములే. ఆహా. నావవుగాడెను భావనలు పాడెను, నావవుగాడెను భావనలు పాడెను, ఈనాడు నా మేనిలో వీణలే మ్రోగెను, ఎంత ఆనందము. నేటికైనా ఏనాటికైనా నిలుచు ఈ బంధము, నీటిలోన నింగిలోన నీవే ఉన్నావులే, కనులలోన కలలలోన కలసి ఉన్నాములే. ఆహా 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 ఆహా. భానుమతి గారి నటకౌశలం, గాన కళా వైభవం, అలవోకగా నర్తించే తీరు, ఆంగికం, నేత్రావినయం అనన్య సామాన్యం. తెలుగు ప్రేక్షకులు నోచుకున్న దివ్యఫలం అది. ఆమె మూర్తిమత్వం, వ్యక్తిత్వం అపూర్వం. భానుమతి గారికి నివాళి అర్పిస్తూ ఈ శీర్షికను ఇంతటితో ముగిస్తున్నా. ఇంకొక మంచి సబ్జెక్ట్తో మళ్ళీ ముందుకు వస్తాను. Bye my friends.